హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్ప. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలైతే కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో చేపలు ఎలా క్లీన్ చేసుకోవాలి, అలాగే పులుసు ఎలా పెట్టాలో వీడియోలో మీకైతే చూపిస్తాను. కడి చేపల పులుసు అయితేని మా పశ్చిమ గోదావరి స్టైల్లో వండుతానండి. చాలా బాగుంటుంది. ఫుల్గా చూడండి, సూపర్ ఉంది కూర అయితేని. అలా అయితే ట్రై చేయండి. ఇప్పుడైతే చూపిస్తాను, చూసేయండి. ముందుగా అయితే ఇలా క్లీన్ చేసుకుని తోకలు పక్కన ఇవన్నీ కట్ చేసుకుంటున్నానండి చేపలన్నీ కూడాని. ఇప్పుడైతే మొత్తం అన్నీ కూడా తోమేసుకుందాము. మొత్తం పులుసు అంతా కూడా పోయేలాగైతే తోమేస్తున్నానండి. ఇప్పుడైతే మొత్తం ఇంకా ఏమన్నా పులుసు ఉన్నా ఏమన్నా కూడా పోతుందండి. తలకాయ కాడ ఉంటుంది కదండి, అదైతే తీయలేదు, తోమినప్పుడు బాగా నలిగిపోతుందని ఇంకా అలాగైతే ఉంచేసి కోసినప్పుడైతే ఇంకా తలకాయలు తీద్దాం అనుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ ఒకసారి వెళ్ళండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఒక్క చిన్న లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో అయితే కొంతమందికి అయితే రికమెండ్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి అబ్బా. ఇంక ఇలాగైతే తోమేసుకుని ఇలా అయితే తీసేసుకుంటున్నానండి. తలకాయలో ఉంటుంది కదండి, అదిని మొత్తం లోనంతా అదంతా క్లీన్ చేసేస్తున్నాను నీట్గాని. ఇలా క్లీన్ చేసేసి ముక్కలు అయితే కట్ చేసేస్తున్నానండి. దీంట్లో సొన అయితే ఉంది, చాలా బాగుంటుంది కడి చేపల్లో సొన.
దా చేపలు దా దా.
దగ్గరికి రా ఇక్కడ. ఇలా క్లీన్ చేసేసి ముందు తోమేసి ఉప్పు వేసి అయితే కడిగేసానండి. కడిగేసి ఇప్పుడైతే ఇలా తలకాయలోది ఇలా కోసేసి లోందంతా తీసేసుకుంటున్నాను అనమాట. చాలా నీట్గా ఉంటుంది ముక్కలు. ఇంకా సొన అయితే ఉన్నదండి దాంట్లోని, ఆ లోందంతా పాడేసి సొన అయితే ఉంచేసాను.
ఓకే, చూపించు.
కూర కూడా చాలా బాగుందండి. చూడండి, ఫుల్గా చూడండి, మీకు అర్థమవుతుంది.
మొత్తం చేపలు కూడా అన్నీ ముక్కలు కోసేసానండి. ఇప్పుడైతే ముక్కలు కోసేసాను, చూపిస్తాను చూడండి. ఇలా అయితే ముక్కలు కోసేసానండి. ఇప్పుడైతే ఉప్పు కారం అయితే కలిపేసుకుందాము. ఇప్పుడైతే చూపిస్తాను చూడండి. ఉప్పు కారం కలిపేసి కూర అయితే వండేస్తాను. ముక్కల్లో అయితే ఉప్పు కారం వేసేసుకుంటున్నానండి. కొద్దిగా ముందైతే ఉప్పు వేసి కడిగేసాను బాగానే ఒకసారి. మళ్ళీ తర్వాత ఉప్పు కారం వేసేసి కలిపేసి పక్కన పెట్టేసుకున్నాం అనుకో. ఇంక తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే మగ్గించేసుకుందాము. ఉప్పు అయితే వేసేసాను చూడండి. బాగా నీట్గా తోమేసాను. ఇలా అయితే వేసి మొత్తం అయితే ఒకసారి అయితే తిప్పేసుకుని పక్కన పెట్టేసుకున్నామండి. ఇప్పుడైతే ఆనియన్స్ అయితే మగ్గించుకోవచ్చు. చూపిస్తాను చూడండి. ఆనియన్స్ అయితే వేసేసుకున్నానండి. ముందుగా ఆయిల్ వేసి పచ్చిమిర్చి ఎక్కువ ఉండాలండి చేపల కూరలో, చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి కానీ లేకపోతే టేస్ట్ అనేది ఉండదు. ఇంకోండి కొద్దిగా పసుపు వేసి అలాగే ఉల్లిపాయలతో మగ్గిచ్చేసానండి. ఇప్పుడైతే చేప ముక్కలు కూడా వేసేసుకుని ఇవి కూడా కొద్దిగా మగ్గనిచ్చి తర్వాత అయితే చింతపండు పులుసు అయితే వేసుకుందాము. ఆనియన్స్ కూడా బాగా మగ్గాలండి. మగ్గితేనే అనేది టేస్ట్ అనేది వస్తుంది. స్మెల్ అయితే రాదు, పచ్చివాసన అయితే పోతుంది కదండి. బాగా మగ్గించేసుకోవాలి పచ్చివాసన పోయేదాకాని. ఒకసారి అయితే బాగా తిప్పేసుకుని కొంచెంసేపు అలా పెట్టుకున్నాం అనుకోండి, ఒక 2 నిమిషాలు బాగా మగ్గిపోయి తర్వాత అయితే మనం చింతపండు పులుసు అయితే వేసుకుందాము.
అయ్యి మట్టి దాంట్లో ఉండవలసింది.
ఇంకొన్ని బాగా నూనె అయితే పైకి తేలిపోయింది కదండి. పైకి తేలిపోయేంత వరకు మగ్గించుకోవాలి. అప్పుడే మనకు బాగా మగ్గినట్టు అనిపిస్తుంది. తర్వాత అయితే చింతపండు పులుసు అయితే వేసేసుకుంటున్నానండి.
సరే.
ఇంకొండి చింతపండు పులుసు వేసేసుకుని ఒకసారి బాగా తిప్పేసుకుని మంట పెట్టుకోవాలండి.
కూర అయితే ఉడిపోయింది, చూపిస్తాను చూడండి. కడి చేపల కూర చాలా బాగుంది కదండి. స్మెల్ అయితే భలే వస్తుందండి. వేడి వేడి అన్నంలో అయితే తినేయాలి. కూర అయితే ఉడికిపోయింది చూడండి. చేపల కూర, కడి చేపల కూర చాలా బాగుంది కదా. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, ప్లీజ్ లైక్ చేయండి.
తర్వాత అయితే మా అమ్మాయికి అయితే వేపాకుల్లో నీళ్ళు అయితే కాసానండి. కొంచెం ఎండాకాలం కదండి, వేపాకులతో నీళ్ళు చేయడం వల్ల కొంచెం దురదలు ఏమన్నా ఉంటే పోతాయి. తర్వాత అయితే నీళ్ళు కాసి స్నానం చేయించేసానండి మా అమ్మాయికి. తర్వాత అయితే బట్టలు అయితే ఉతుకుతున్నాను. కాలువ అయితే కట్టేశారు కదండి, కాలువ కట్టేశారు. మాకు చాలా ఇబ్బంది అండి కాలువ కట్టేస్తేని. ఇంకా రోడ్డు మీద అయితే ఉతికేస్తున్నాను ఇలా బట్టలు.
ఇంటికాడ గుంజాలంటే చాలా చిరాకు వస్తుందండి. అంతే కాలంలో గుంజి గుంజి అలవాటు అయిపోయింది కదండి మాకు. ఇంకా ఇంటికాడ అసలు అలవాటు ఉండదు. ఇంకా రోడ్డు మీద అయితే గుంజేసి ఇంటికాడ అయితే పిండేస్తామండి.
చాలా
చాలా చాలా ఈజీగా అయిపోతుంది. ఇంటికాడే చాలా కష్టంగా అనిపిస్తుంది. ఇంక ఇంటికాడ తెచ్చి పైపు కాడ అయితే పిండేస్తున్నానండి. ఎంత పిండినా కూడా మురికి అనేది వస్తుంది. నొగరు కింద అదే కాలువ అయితే ఉత్తరాన్ని అయిపోతుంది. ఎన్ని నీళ్ళు పిండుతామో, ఎన్ని నీళ్ళు పిండినా కూడా మురికి అనేది అదే నుగరు అనేది వస్తుంది. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా. ఇలా అయితే మొత్తం పిండేసుకుంటున్నానండి. ఇంకా కడి చేపల కూర వేసుకుని అయితే తినేద్దాము. లైవ్ చేశాను కదండి ఆ రోజుని ఈ వీడియో. ఇంకా లైవ్ చేయాలని గమ్మున గమ్మున తినేస్తున్నాను. ఇంకా మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా బాయ్ బాయ్.